Praise the lord. అందరికీ యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఆ, చాలామంది ఈ- ఇప్పుడు ప్రస్తుతం అడుగుతున్నటువంటి ప్రశ్న, వాళ్ళ హృదయాల్లో మెదులుతున్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, ఆ, దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారు మరణించిన తర్వాత ఈ పరిస్థితులు ఆ, ఈ పరిస్థితులన్నీ చూస్తున్నప్పుడు ఇవి ఇలా ఉన్నాయి కాబట్టి ప్రస్తుతము దేవుని సువార్త వీధుల్లోకి వెళ్ళి దేవుని సువార్త ప్రకటించాలా, ప్ర- ప్రకటించవచ్చునా, లేకపోతే ఆ సువార్త ఆపేయాలా అనే ప్రశ్న చాలా మందిలో ఉంది. చాలా మంది నన్ను అడిగారు. అయితే దానికి సమయ సమాధానముగా నేను ఈ యొక్క మాటలు చెప్తున్నాను. అపోస్తలుడైన పౌలు తన జీవితంలో దేవుడు అతనికి ఇచ్చినటువంటి బాధ్యతల్లో ఒక మాట చెప్తున్నాడు. అయ్యో, సువార్త ప్రకటించకపోతే నాకు ఆ, నాకు శ్రమ అని అంటున్నాడు. ఇప్పుడేదో పరిస్థితులు మారుతున్నాయని చెప్పి దేవుని సువార్త ప్రకటించడం ఆపడం అనేది అది వాక్యానుసారం కాదు. ఆనాడు అపోస్తులు మొదటి కాలంలో ఆది అపోస్తులు ఎన్నో వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా కొంచెం జ్ఞానం కలిగి దేవుని సువార్త ఎలా ప్రకటించాలి, లేకపోతే దేవుని సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఎటువంటి మాటలు ఉపయోగించాలి. వాస్తవానికి ఈరోజు ఆ, కొంతమందికి సువార్త చెప్పడము రాదు. ఎందుకంటే యేసు ప్రభువు గురించి మాటలు చెప్పకుండా ఇతరులను దూషిస్తూ కొంతమంది మాట్లాడుతున్నారు. దానివల్ల ఆ, క్రైస్తవం మీదకి కొంత ప్రభావం అనేది వస్తుంది. దయచేసి మీ అందరికీ తెలియజెప్పే ఒక మాట ఏంటంటే, ప్రేమతోనే దేవుని సువార్త ప్రకటించండి, సిలువను గురించినటువంటి మాటలు చెప్పండి, క్రీస్తు ప్రేమను కనపరచండి. ఎందుకంటే లేఖనాలను అనుసరించి దేవుని సువార్త ప్రకటించాడు ఒక దైవజనుడు. లేఖనాలను అనుసరిస్తూ ఆనాడు నపుంసకుడికి సువార్త ఎలా ప్రకటించాడు అంటే, లేఖనాలను అనుసరించి దేవుని సువార్త ప్రకటిస్తూ వచ్చాడు. లేఖనాల ప్రకారము క్రీస్తు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. దేవుని ప్రేమను గురించి మనం ఎంతైనా చెప్పవచ్చును. అప్పుడు వాళ్ళ హృదయాల్లో దేవుని కార్యం అనేది జరుగుతుంది. కనుక దేవుని సువార్త చెప్పేటప్పుడు కొన్ని జాగ్రత్తలు, ఏదో ఆవేశపూరితంగా వెళ్లకుండా, అనాలోచనగా వెళ్లకుండా, ప్రార్థనాపూర్వకంగా సువార్త చేస్తే అది సఫలమవుతుంది. సువార్త చేసేటప్పుడు ఆ, ఒక్కరిగా వెళ్లకుండా ఇద్దరిద్దరుగా వెళ్తూ, లేకపోతే ఒక టీంగా ఒక సంఘంతో కలిసి ఐక్యత కలిగి.